అన్నా ఇట్రా అన్న. మరే నేను గబుక్కుని పోయి ఒక ముద్ద అన్నం తినొస్తా, కానీ ఇది ఆన్ చేయట్లేదులే ఇప్పటికి. ఇది ఇట్లా ఆన్, ఇప్పుడు కెమెరా ఇది ఆన్లో ఉంది. ఏదన్నా ఫోన్ వస్తే ఎరుపు పసుపు తెలుసుగా నీకు.
ఫోన్ వచ్చే కట్ చేయాలా?
కట్ చేయి, ఎరుపు నొక్కితే కట్ అయిపోద్ది. ఇది ఇట్లా జూమ్ అను, సరేనా?
ఏం చేయాలా మనం? ఏం చేయలేము ఊరికే అట్ట ఇట్ట.
జూమ్ అను, ఇట్లా ఇట్లా జూమ్ అను, జూమ్ అను. దగ్గరకు వచ్చినప్పుడు జూమ్ తగ్గి అది గట్ట, సరేనా? దూరంగా వెళ్ళినప్పుడు జూమ్ ఇది గట్ల పెంచు, సరేనా?
ఓకే ఓకే.
అన్నం తినేస్తా, బాగా ఆకలి అవుతుంది, సరేనా?
Raja Ongole Gittalu భోజనం విరామం. బుర్జిపల్లి పోయాడ కోటి యూనికి వాసన అచ్చా అయితే చుట్టుపక్కల ఉంది. పోలేరమ్మ తల్లి కాదు లేదు.
ఎక్స్ ఆర్మీ సంచుల భాస్కర్ గారు అన్ని చెప్తున్నారు రెడీగా. సంచుల భాస్కర్ గారు దేశ సైనికుడు మాజీ, ఇప్పుడు గ్రామానికి.
ఈ గొడుగు గిదరు గిదరు జాతి దో పడతాను స్వామి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు సోమలదొడ్డి గ్రామం, ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. చిన్న నాగన్న గారు పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీస్తున్నాయి. తగ్గేదెలా చూసే బుడ్డ మిరపకాయలు, గుంటూరు మిరపకాయలు, తేజాలు మంటెక్కువ. ఐలా పైలా. ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు పిఆర్ పల్లివారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి మొదటి రౌండ్ లో. ఆ తదుపరి ఆరో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ టీవీ సుబ్బరాయుడు గారు కమలాపురం టౌన్, టీవీ తోట కుమారి గారు కమలాపురం టౌన్. మజ్జిగ చిలుకుతారా చిన్న కృష్ణ. ఏ ఐలా పైలా హొర్రా హొరే.
అంకిరెడ్డి బాబాయ్ బాబాయ్ కేక. ఏమది? ఏ ఏ ఆహా తగ్గేదేలే. బుడ్డ మిరపకాయలు ఏ నౌకబడలా తగ్గేదేలే. తొక్కు. ఆహా. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు, రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముందున్నాయి 4 నిమిషాల 55 సెకండ్లు. ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం, చిన్న నాగన్న గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత వారు తోట కుమారి గారు కమలాపురం వారి జత బయలుదేరి రావాలా. ఆహా ఆహా. భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఏ చూడు చూడు, ఒకవైపు చూడు. ఏ ఏమది నరుకుతాడు మొట్టుగొడ్లతో.
ఐలా పైలా హోరా హోరా. అబ్బా అక్క నడిచినప్పుడు నీ యొక్క చిలకలూరిపేట చిలకలు వెలికినట్టే. అబ్బా కొత్త కొండలు నీ యొక్క బెట్ట మొత్తనైపో.
ఓ పక్కా జరుగు, లైవ్ కానడంలే, లైవ్ కానడంలే.
మూడో రౌండ్ మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం, చిన్న నాగన్న గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా ఐదో జత. ఆరో జత వారు తోట కుమారి గారు కమలాపురం వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అబ్బో, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకమా. తొక్కు తొక్కే.
బయరిగా ఏముంది అన్న, నడు రోడ్లోకి రా. శంకరం బండకింది
రాత్రికి 200 మంది మహిళలచే కుంకుమార్చన పూజా కార్యక్రమం అమ్మవారి దేవస్థానం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది.
పక్కకు వచ్చాను.
500 మంది 5 గంటలకు పట్టుకుంటే పట్టు చీర ప్రతి మహిళకు కూడా చీర కూడా బహుమతిగా ఇస్తున్నారు.
నాకు వస్తుందండి, నేను చూస్తున్నాను క్వాలిటీ.
గ్రామ మహిళలందరూ కూడా యొక్క అమ్మవారి కుంకుమార్చన పూజ దగ్గరికి పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కృష్ణంశెట్టి మహిళల కృష్ణంశెట్టిపల్లి మహిళామణులకు తెలియజేస్తున్నామా?
మధుసూదన్ గారు, నాకు క్వాలిటీ వస్తుందండి, నాకు ఇక్కడ సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర సిగ్నల్ తక్కువ ఉందని చూడండి.
స్లో ఉంది సిగ్నల్.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం, చిన్న నాగన్న గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి ఆరో జత వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకా రెండు ఉన్నాయా? ఇంకా ఎన్ని ఉన్నాయి? ఇంకా మూడులేనా బ్రదర్? ఇంకా మూడు, ఇంకా నాలుగు ఉన్నాయా? అందుకే తొందరగా.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్త ఊచకోత కోస్తా బిడ్డ. ముఖబడలా
మా కాడ వలిగాడ
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కాదు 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 కారం లేదు. రాజుగారు అనుకుంటే కొట్టిపోయేది.
ఆహా! పైలా పైలా హోరా హోరే, కురుక్షేత్ర యుద్ధమే.
ఏడు ఏడు అంబటి లచ్చింది ఏడి మధ్యాహ్నం బువ్వ ప్లేట్లు ఉంటే బయటికి వాని బయటికి వాని కోర్టులో ఏం పని చేస్తుంటారు?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి స్థానంలో కొనసాగుతారు.
भाई मैं केस पड़ी से बात करता हूँ, फूलों बोले है निकलो।
రమణ
हेलो,
లోడెత్తాలరా,
सादे फूला
చెక్ పోస్ట్ పడతాదే.
शाम को ले आता हूँ। और चिट्टी गुलाबीलो वही तो मल्लेलो 10 कोने ले आता हूँ अभी शाम में। कितना 5 बजे आता हूँ। अच्छा अच्छा भाई।
నారాయణ
ఆ సెకండ్ నేను చెప్తాలే, వాడిని పిలిచని రే, వాడిని పిలిచి ఒక్క నిమిషం పిలవాలని డిస్టర్బ్ ఎవరు ఒకళ్ళే పేర్లు మామూలే కానీ నీకు తెలుసు.
ఏయ్ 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 ఏయ్!
పిల్లలు తినేది యావో టైం పాస్.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి 8 అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి,
మొదటి జత అయిపోయిందండి.
ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
ఇంక రెండో జత ఉంది, తొమ్మిదో జత.
క్యారే సిట్టింగా ఈరో బిడ్డను ఒక్కనే ఉన్నా దుల్లుంటే గుంపులుగా రండిరా. బార్డర్ లైన్ గమనించుకోవాలా. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. అక్కడ అంకిరెడ్డి పట్టే తొక్కితే అంకిరెడ్డి బాబాయ్.
నాగిరెడ్డి పెద్దయ్య గారు ఉన్నారండి.
లేస్తే 100 మీటర్లు కొడతాయి. అందుకే నేను నాకు పంపింది.
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. విజిల్లు, కేకలు, కేరింతలు. ఆహా! ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. అవుతా మన్నా తన్నా వద్దు, ఏదైనా బంధుప్రీతి ఉంటే ఇంటి దొలపై అన్నం పెట్టండి, కానీ కోర్టులో మీరు తెలిసిన వాళ్ళని చెప్పి గుంపులు పెట్టద్దండి దయచేసి ఎవరైనా సరే. బాబు
క్లారిటీ లేదండి నా వీడియో. బఫరింగ్ ఇది లైటింగ్ దెబ్బకి క్లారిటీ రాదు.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళం లాగితే రెండో స్థానంలో, 88 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఫోన్ తోటి కెమెరాలతో చేసేసరికి సిగ్నల్ వెళ్తుంది.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. అదిగ్గా 5 నిమిషాల సమయం. సమయం లేదు మిత్రమా, అదిగ్గా వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు.
లేదండి, వర్షం ఏం లేదు, మబ్బు పట్టింది అంతే.
రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఏ కరెంటు లేదు.
సమయం 4 నిమిషాలు.
ఏం 4 నిమిషాల ముందు స్టార్ట్ అయిందా మనది? మనది 4 నిమిషాల ముందు స్టార్ట్ అయిందా?
అటు చివరికి వెళ్లి తిరిగి 88 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
అయిపోయింది, ముందుకే వచ్చింది.
7 6 జత వారు టీవీ సుబ్బరాయుడు గారు, టీవీ తోట కుమారి గారు, కమలాపురం వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం 3 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 22 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. తిరిగి 88 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఎద్దులు బాగా లాగుతున్నాయి.
2 నిమిషాలు. ఇంకా రావాలా? మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇంకా రావాలి. నారాయణ రెడ్డి కర్ర ఏదో పందిరిపోయింది. ఆ గొడుగు లేకుండా అయిపోయింది. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
బాగా లాగుతున్నాయి.
30 సెకండ్లు. 20 సెకండ్లు. 10.
ఈడ ఇట్ట కొట్టిందన్నా ఏ కారణంలో వేలేసరికి అట్ట పోతుంది. వల్ల కాదు ఏ పైన
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
మళ్ళా ఆడ తగ్గన్నా మళ్ళీ ఆంచి దిగుతుంది.
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. కంబైన్డ్ చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 2700 అడుగులు. 9 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత వారు.